Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాకు 1,35,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక స్టాక్ పెరిగినా కూడా ధరలు ఏమాత్రం తగ్గలేదు, ఇంచుమించుకు నిన్నలాగే వెళ్తున్నాయి. ఇంకా అనంతపురం మార్కెట్లో యాక్షన్ అయితే చాలా వరకు జరగాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 600 టాప్ రేట్ పడింది. ₹600 Anantapuram top rate. Kalikiri విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ధరలు తెలుసుకునే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹250 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹350 second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 టాప్ రేట్ పడింది. ₹500 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.